మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. వినండి, ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక మూడు కాలాల ముచ్చట. ఎండాకాలం అనగానే నాకు మా నాయన గుర్తొస్తాడు. తాటి చెట్టును నిచ్చెనగా చేసుకుని ఆకాశంలోని అమృత భాండాల్ని నేలకు దించి ఊరందరి వేసవి దాహాన్ని తీర్చిన మా నాయన గుర్తొస్తాడు. చలికాలం అనగానే నాకు మా అమ్మ గుర్తొస్తుంది. ఊర్లోని వరి పొలాలన్నిటా కలుపు మొక్కల్ని పీకేసి ఊరందరి ఆకలికి రైతందించే అన్నం ముద్దలో తాను ఒక మెతుకైన మా అమ్మ గుర్తొస్తుంది. వర్షాకాలం అనగానే నాకు మా అమ్మా నాన్నలు ఇద్దరు గుర్తొస్తారు. కురిపించిన చెమట వర్షంలో తడిసి ముద్దై మొలకెత్తి ఏపుగా పెరిగి పెద్దై పచ్చబడిన పంట చేను లాంటి ఇవాళటి నా బతుకు గుర్తొస్తుంది. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Chittaluri YouTube channel Chittaluri vibes. Love you all. మీ చిత్తలూరి. మరి చూస్తూనే ఉండండి, మీకోసం రోజుకు కవిత వినిపిస్తూ ఉన్నాను. Love you all. Me Chittaluri.